ఐపీఎల్ 2024లో కోల్కతా నైట్ రైడర్స్ కు టైటిల్ అందించిన శ్రేయస్ అయ్యర్ ఆ వెంటనే జట్టును వీడాడు. అసలు కేకేఆర్ నుంచి ఎందుకు బయటికి వచ్చాడని అప్పట్లో తెగ రూమర్స్ వచ్చాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో వాటన్నింటికి క్లారిటీ ఇచ్చాడు. పంజాబ్ కింగ్స్ లో తనకు లభించిన గౌరవం కేకేఆర్లో లేదని చెప్పాడు. పంజాబ్ జట్టులో స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకోగలిగానని, కేకేఆర్లో మాత్రం చర్చల్లో భాగస్వామినే కానీ పూర్తి స్వేచ్ఛ లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. ఐపీఎల్ 2025లో పంజాబ్ కింగ్స్ ను ఫైనల్ కు చేర్చి త్రుటిలో టైటిల్ను కోల్పోయిన శ్రేయస్ అయ్యర్ కోల్కతా జట్టులో తాను పూర్తిగా ఇమడలేకపోయానని ఎమోషనల్ అయ్యాడు. అయితే పంజాబ్ కింగ్స్ మేనేజ్మెంట్, కోచ్లు మాత్రం తన మాట వినాలనే తపన చూపారని, అందుకే కెప్టెన్సీలో స్పష్టమైన నిర్ణయాలు తీసుకున్నానంటూ వెల్లడించాడు. కెప్టెన్ గా, ఆటగాడిగా జట్టుకు చాలా ఇస్తానని, తనకు గౌరవం దక్కితేనే అన్నీ సాధ్యమవుతాయని చెప్పుకొచ్చాడు. పంజాబ్ కింగ్స్ లో అదే జరిగిందని, అక్కడ కోచ్లు, మేనేజ్మెంట్, ఆటగాళ్లు అందరూ తనకు అండగా నిలిచారన్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన ఉత్సాహంలో జట్టులో చేరినప్పుడు వాళ్ళంతా తన మాట వినాలనే ఆసక్తి చూపించారని గుర్తు చేశారు. ఆ కారణంతోనే మైదానంలోనూ బయట తాను స్పష్టమైన నిర్ణయాలు తీసుకోగలిగానని చెప్పుకొచ్చాడు. మేనేజ్మెంట్, కోచ్లతో జరిగే ప్రతి మీటింగ్లో పాల్గొని సహకరించడం తనకు చాలా ఇష్టమని వెల్లడించాడు. నిజానికి శ్రేయస్ కోల్కతా జట్టులో నుంచి బయటకు వచ్చినప్పుడే చాలా రూమర్స్ వినిపించాయి. ఫ్రాంచైజీ యాజమాన్యంతో విభేదించే జట్టును వీడానని అనుకున్నారు. సరైన కమ్యూనికేషన్ కూడా లేదని గతంలో శ్రేయస్ అయ్యర్ చెప్పిన మాటలు మరోసారి నిజమయ్యాయి. కాగా ఐపీఎల్ దేశవాళీ వన్డే క్రికెట్లో రాణించిన శ్రేయస్ అయ్యర్ను బీసీసీఐ సెలెక్టర్లు ఇంకా పూర్తిగా గుర్తించలేదన్న వాదన వినిపిస్తోంది. ఐపీఎల్ తర్వాత ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో ఛాన్స్ ఇవ్వని బీసీసీఐ తాజాగా ఆసియా కప్ స్క్వాడ్లో కూడా ఎంపిక చేయలేదు. శ్రేయస్ను కావాలని పక్కన పెడుతున్నారన్న విమర్శలు ఎక్కువడంతో ఆస్ట్రేలియా ఏతో జరిగే అనధికారిక 4 రోజుల టెస్ట్ సిరీస్లో భారత్ ఏ జట్టుకు కెప్టెన్గా ఎంపిక చేశారు.